హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఇవాళ అయితే మార్నింగ్ లేచిన లేచిన దగ్గర నుంచి వర్షం పడుతూనే ఉందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. సైకిల్ మీద వెళ్తారు మా పిల్లలైతే. ఇవి అంతా ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. పొలాల మధ్యలో ఉంటుందన్నమాట స్కూలు. ఇక్కడ ఇంకా రెండు మూడు స్కూళ్ళు ఉంటాయన్నమాట. అయితే సరే దింపుదామనేసి వెళ్ళాను నేను. ఇక్కడ చినుకు చినుకు పడుతున్నాయి అనమాట. సాయంత్రం వచ్చేటప్పటికి మళ్ళీ వర్షం పెద్ద అయిందంటే పిల్లలు సైకిల్ మీద రావడానికి ఇబ్బంది అవుతుందని దింపడానికి అయితే వెళ్ళాను. ఇక్కడ స్కూ ఇవన్నీ అయితే మా చిన్నప్పుడు అయితే ఇవన్నీ పొలాలు ఉండేవండి. మా నాన్నగారు అయితే ఇవి కౌలుకు చేసేవారు అనమాట. ఇందులో నువ్వుల చేనులు, కాయగూరలు అవి వేసేవారు అనమాట. అవి చిన్నప్పుడు మేము తెంపడానికి అది వెళ్ళేవాళ్ళం అనమాట. వాళ్ళు ముందు వెళ్ళిపోయినా టీ పట్టుకుని కానీ ఏమన్నా టిఫిను ఇలాంటివి ఏమన్నా తెమ్మంటే మేము తర్వాత వెళ్ళేవాళ్ళం. ఇప్పుడైతే పిల్లల్ని ఇంటి పక్కన ఇంటికి పంపించడానికి కూడా చాలా భయం వేస్తుంది కదండి. అస్సలు పిల్లల్ని వదలాలంటేనే ఏ టైంలో ఎలా ఉంటుంది అనేసి చాలా భయంకరమైన రోజుల్లో ఉన్నాం కాబట్టి మాకు నాకైతే అదే అనిపిస్తుందండి. చిన్నప్పుడు మరీ అంత చిన్నపిల్లలం కాకపోయినా సరే చాలా ధైర్యంగా ఎక్కడికన్నా సరే వెళ్ళమనేసి అనేవారు అనమాట. అది ఇప్పుడు పిల్లల్ని అయితే కనీసం పక్కనున్న కొట్టు దగ్గరికి వెళ్ళమన్నా సరే పిల్లలు బాబోయ్ ఏమైపోతుందో ఎలా వస్తున్నారని కాపలా కాయడానికే సరిపోతుంది వాళ్ళని పంపించినా సరే. అంత భయంకరంగా ఉంది. ఇక్కడైతే ఇలా లావెండర్ కలర్లో ఫ్లవర్స్ అయితే ఉంటాయండి. ఎప్పుడు స్కూల్ దింపేటప్పుడు అయితే నేను చూస్తూ ఉంటానన్నమాట. భలే గుత్తు గుత్తుల్లాగా పోస్తాయి అన్నమాట. ఇప్పుడు అవి తెచ్చుకుందాము, ఎలాగో నాకు లోటస్ది ఉందన్నమాట. అది ఎలాగో ఫ్లవర్స్ రావట్లేదు కదా, పోనీ వేసుకుంటే ఇవి అందంగా ఉన్నాయి కదా అనేసి మెయింటెనెన్స్ లేకుండా చక్కగా ఎక్కడ తడి ఉంటే అక్కడ వచ్చేసి ఈ విధంగా ఫ్లవర్స్ అయితే పోస్తున్నాయండి. ఇవి చాలా అందంగా ఉన్నాయన్నమాట. ఎప్పుడు తెంపుకొని వద్దాం అనేసి చూస్తున్నాను. ఇవాళ అయితే కుదిరిందనమాట. ఇవైతే తెచ్చుకున్నానండి నేను. సరే ఇది ఎలాగో ఉంది కదా అనేసి అందాక అయితే ఇందులో అయితే పెడుతున్నాను అనమాట. ఎలా వస్తుందో చూడాలి. మరి దీన్ని ఏమంటారో నాకైతే తెలీదు. ఎక్కడైతే వాటర్ ఉందో అక్కడ ఉన్నాయన్నమాట ఇవి. స్కూల్కి వెళ్ళే దారిలో ఎప్పటి నుంచో చూస్తున్నాను తెచ్చుకుందామని, ఈరోజు అయితే కుదిరింది. ఎలాగో వర్షం కూడా పడుతుంది కదా, పై పైనే ఉన్నాయండి ఇవి కూడాను. పెద్ద లోతుగా అది లేవన్నమాట, వాటర్ మీద ఉన్నాయన్నమాట. ఇంక ఇందులో అయితే పెట్టాను అనమాట. ఈ ఫ్లవర్స్ అయితే చాలా అందంగా ఉన్నాయండి, ఏదో బొకే ఫ్లవర్స్ లాగా. ఈ వీడియో కనుక నచ్చినైతే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.